ఏఐఓసిడి కెమిస్ట్రీ జాతీయ సంఘం యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కెమిస్ట్రీ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరిమి సోమశేఖర్, ప్రధాన కార్యదర్శి చల్లగుల నాగేశ్వరరావు, కోశాధికారి గుండెల మురళీమోహన్, కెమిస్ట్రీ అసోసియేషన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఐఓసిడి పిలుపు మేరకు భద్రాచలంలో భద్రాద్రి భద్రాచలం division chemist and druggist association ఆధ్వర్యంలో రక్త శిబిరం నిర్వహించడం జరిగింది. దాదాపు పదిహేను మంది పైగా ఈ శిబిరంలో రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ప్రజలకి ఏజెన్సీ ఏరియాలో ఇలాంటి రక్త రక్తదాన శిబిరాలు నిర్వహించి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము కెమిస్టులు ఉద్దేశించి మేము ఇక్కడ కెమిస్ట్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘ సేవా కార్యక్రమాలు మా కెమిస్ట్ అసోసియేషన్ నుంచి మేము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా భద్రాచలం పట్టణంలో ప్రజలు కూడా ఇలాంటి రక్త శిబిరాలకి మరింత మంది హాజరై ఈ యొక్క ప్రజలకి రక్తం లేదు అనేది ఈ డివిజన్లో ఎవరికి రాకుండా చూడాలని కోరుకుంటున్నాం. మరి మరింత సేవలు మరి ప్రజలకి మేము ఇవ్వాలని ఆకాంక్షిస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.
ఏఐఓసిడి కెమిస్ట్ల జాతీయ సంఘం యాభైవ సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏఐఓసిడి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని, అలాగే సుదీర్ఘకాలంగా జాతీయ సంఘం అధ్యక్షులుగా పనిచేసినటువంటి ముంబైకి చెందినటువంటి శ్రీ గౌరవ షిండే గారి జన్మదినోత్సవ డెబ్బై ఐదు సంవత్సరాల జన్మదినోత్సవ పురస్కరించుకొని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి ఏడు వందల అరవై జిల్లాలలో కూడా the All India Chemist and Druggist Association తరపున ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపుని ఏడు వందల అరవై జిల్లాలో కూడా చేయుటకు A I O C D organisation and the Telangana Chemist and Druggist Association T D C D ఆర్గనైజేషన్లో సంయుక్త భాగస్వామ్యంతో ఈరోజు ది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరపున అందుట్లో భాగమైనటువంటి The Bhadrachalam Division Chemist and Druggist Association తరపున ఈరోజు భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా కెమిస్టులు అందరూ కూడా ప్రభుత్వ ఏరియా వైద్యశాల నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పట్టణంలోని కెమిస్టులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి రక్తదానాన్ని ప్రభుత్వ ఏరియా వైద్యశాల నందు డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సహకరించినటువంటి మా భద్రాచలం డివిజన్ కెమిస్ట్ మిత్రులు అందరూ, నా తోటి కార్యవర్గ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇరవై ఐదు ప్యాకెట్లు లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికి ఒక పదిహేను ప్యాకెట్లు దాటిన సూచన కనిపిస్తున్నవి. దాదాపు ఈ కార్యక్రమాన్ని సాయంకాలం నాలుగు గంటల వరకు కొనసాగిస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా కెమిస్ట్ మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.